ఆర్త ఆరతండి, తర్వాత ఆర్త మీద రండి.
ఆరిపోతుంది, ఆగిపోతుంది.
ఆర్త మీద రండి అంటున్నాను.
Right, ready ready ready. Anand run అవుతుందా? ఆ, Anand.
Hi friends, easy family members అందరికీ శుభ సాయంత్రం. గుండు బాస్ సినిమా గత మూడు నాలుగు నెలల నుంచి నిర్విరామంగా కొనసాగుతూ ఎట్టకేలకు ఈరోజు షూటింగ్ పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ గుండు బాస్ సినిమాలో చేసిన ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అందరికీ పేరు పేరున నమస్కారం. అదేవిధంగా ఈజీ ఫ్యామిలీని, ఈజీ సినిమాను ఫాలోఅప్ చేస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. మీరు ఈజీ సినిమాలో చేసిన ఇదివరకు గండా సినిమాను చూశారు. అదేవిధంగా బాక్సాఫీస్ విలన్, దాని తర్వాత గుండు బాస్, బండ్లా ఇంకా ఇంకొక థర్టీ పర్సెంట్ షూట్ మిగిలి ఉన్నది. సో ఈ విధంగా సినిమా తర్వాత సినిమా చేసుకుంటూ వస్తున్నాం. ఇదంతా మా ఈజీ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా సాధ్యం కాగలిగింది. ముఖ్యంగా గుండు బాస్ సినిమాలో చేసిన ప్రతి ఆర్టిస్టు, టెక్నీషియను చాలా ఇష్టంతో, ఎంత కష్టమైనప్పటికీ చాలా ఇష్టంగా ప్రతి వారం వ్యయ ప్రయాసాల కూర్చి వచ్చి చాలా బాగా సినిమా వచ్చే విధంగా సహకరించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి, సూర్య సార్ నుంచి మొదలుకొని డిఓపి రమణన్న గారు, రాఖీ, తర్వాత మహేష్, సర్ఫరాజ్, రాహుల్, సత్రెడ్డి గారు, తర్వాత శ్వేత, స్వర, అంతకుముందు ఉన్నటువంటి పాత ఉన్నటువంటి ఆర్టిస్టులు కూడా వాళ్ళందరికీ ఎవరిని మర్చిపోకుండా పేరు పేరున అందరికీ నమస్కారం. మీరు చాలా కష్టపడి చాలా ఇష్టంగా వచ్చి ఈ సినిమాను కంప్లీట్ అయ్యేంత వరకు ఉండి విజయవంతంగా పూర్తి చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ సినిమా ఖచ్చితంగా మనం ఎంత హ్యాపీగా నవ్వుకుంటూ ఈ సినిమా చేసామో, రేపు థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకులు కూడా అదేవిధంగా చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఇండ్లలోకి వెళ్ళేటువంటి అత్య అధికమైనటువంటి అచ్చ తెలుగులో అత్యధికంగా నవ్వులు పూయిస్తున్నటువంటి సినిమా పక్కాగా గుండు బాస్ అవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆ విధంగా ఈరోజు కంప్లీట్ చేసుకున్న సందర్భంలో మా ఈజీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. సో ముందుగా సత్తిరెడ్డి గారు.
ఈరోజు లేపాలి సార్, మేము ఒప్పుకోము.
Good evening friends. మనం ఎంత చాలా కాలం నుంచి, అంటే ఏడు ఎనిమిది నెలల నుంచి చేస్తున్న గుండు బాస్ సినిమా ఈ రోజుతోటి కంప్లీట్ అయింది. గుమ్మడికాయ కొట్టడం కూడా జరిగింది. మనం ఈ ఈజీ సినిమాలో అందరూ ఫ్యామిలీలా ఉండి ఈ విధంగా అందరూ కలుసుకుని సరదా సరదాగా చేసుకోవడానికి మన ఈజీ సినిమా సంస్థ స్థాపించిన సూర్య గారికి thanks sir. ఈ విధంగా మన అందరూ కలుసుకునేలా చేసిన సూర్య గారికి, అలాగే మన ఈజీ సినిమాలో నాకు అవకాశం రావడానికి కా కారణమైన సూర్య సార్ కూడా thanks చెప్తున్నాను. నేను ఈ విధంగా వచ్చానంటే చిన్న క్యారెక్టర్ ఇచ్చారు నాకు ముందుగా, ఒక రైతు క్యారెక్టర్. అనుకోకుండా రైతు క్యారెక్టర్ రైతు క్యారెక్టర్ పోయి ఇప్పుడు మన దీంట్లో మన ఆయన పేరేం పేరు గోపాల్ గారు అనుకోకుండా రాకపోవడం, ఆయన ప్లేస్లో ఆయన చనిపోయినట్టు క్రియేట్ చేసి ఆయన ప్లేస్లో ఆయన అన్నయ్య కింద నేను ఆయన అన్నయ్య స్థానంలో నేను రావడం చేయడం జరిగింది. సినిమా చాలా బాగా అంటే చాలా సరదా సరదాగా చేసుకుంటూ వచ్చి నాలుగైదు నెలల నుంచి కూడాను. Thank you sir, ఈ విధంగా మా అందరికీ అవకాశం ఇచ్చిన సూర్య సార్కి ఈ విధంగా సభాముఖంగా అందరికీ thanks చెప్తున్నాను. ఒకసారి thank you.
Rakesh.
Hi friends, good evening అందరికీ. ఎట్టకేలకి గుండు బాస్ గుమ్మ గుమ్మడికాయ కొట్టేశాము. ఆ, దీంట్లో చేసిన యాక్టర్స్లందరికీ all the best and congratulations. Next project బండ్లో కూడా థర్టీ పర్సెంట్ షూట్ ఉంది, అది కూడా అతి త్వరలో కంప్లీట్ చేసుకొని షూటింగ్కి ప్రిపేర్ అవుతాం అందరు, రిలీజ్కి షూట్ ప్రిపేర్ అవుతాం అందరూ. ఇక నెక్స్ట్ స్టెప్స్ ఎలా ఉంటుందో, రిలీజ్కి ఎలా హంగామా చేస్తామో మీరు చూస్తుంటారు తర్వాత స్టెప్లో. First of all thank you so much sir. నాకు దీంట్లో అన్సార్ అనే ఒక క్యారెక్టర్ చేశాను నేను. తను కొంచెం డైలాగ్స్ అని ఇంప్రూవ్, క్యారెక్టర్ కూడా కొంచెం important character. Thank you so much sir, నా క్యారెక్టర్ ఇచ్చి నాకు హెల్ప్ చేసినందుకు. దీంట్లో రైటర్ కూడా రాహుల్ కూడా thank you so much, చాలా రాశారు. మళ్ళీ ఆనంద్ అన్న వీళ్ళందరూ నాకు కొంచెం గైడెన్స్ ఇచ్చారు, బాగా చేశాను. ఆ, ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా ఇలానే కంటిన్యూ అవుతుంటారు. ఈ ఫ్యామిలీ ఇప్పుడు కనిపించే ఫ్యామిలీ అంతా ఒక పర్మనెంట్ ఫ్యామిలీగా ఫిక్స్ అయినాం. మీరు ఎప్పుడు చూడండి, ఇంతకుముందు ఎంతమంది వచ్చారో ఎంతమంది పోయారో నాకు తెలియదు, కానీ ఈ ఫ్యామిలీ మాత్రం పర్మనెంట్గా ఉంటుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే అంత ఫ్యామిలీగా కలిసిపోయాం. <laughs> ఓకే, <laughs> అంటే ఉండడేమో, ఎగిరిపోతాడేమో. <laughs> Okay thank you friends.
Right, next Trinath గారు.
ఊ అన్నావు కదా.
ఊ అన్నావు.
Good evening friends, all of you.
నువ్వు మాట్లాడదానికంటే ముందు ఊ అన్నావని ఎందుకు
ఈరోజు గుండు బాస్ గుమ్మడికాయ పగిలింది. ఉమ్, మొత్తం మీద సర్పంచ్ సర్పంచ్ క్యారెక్టర్గా అయితే ఓన్లీ పాత్ర అయితే ముగిసింది, కానీ వాయిస్ ఒకటి మిగిలింది. అది డబ్బింగ్ డబ్బింగ్ ఉన్నది. డబ్బింగ్లో మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి ఇవన్నీ. మళ్ళీ ఇప్పుడు అందరి వరకు గుండు బాస్కి బ్రేక్. నెక్స్ట్ మళ్ళీ వచ్చే వారం నుంచి బండ్ల షూట్ మొదలవుతుంది. అది కూడా తొందరగా ఇలాగే పూర్తి చేసుకొని దాన్ని కూడా ఒక గుమ్మడికాయ కొట్టేస్తే బా- అయిపోతుంది. అప్పుడు అందరూ అప్పుడు అందరికి థియేటర్ల మీద పడవచ్చు. ఓకే.
ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ బుద్ధులు చూపించాడు.
రైట్, అదే అదే ఎంత తొందరగా అయితే అంత బెటర్ అని. రైట్ రైట్ ఒక మంచి విషయం గుర్తు చేసింది సార్. ఇది అయిపోగానే మొత్తం మనం డబ్బింగ్ కోసం కూడా అందరు రావాల్సి ఉంటుంది. సో గుర్తుపెట్టుకొని అందరు రాగలరు. మహేష్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఏంటి ఈరోజు
ఇప్పుడే వద్దు, వద్దు. ఏ ఈ- ఈ డైలాగ్ వద్దులే.
ఆ?
అదే అబ్బో
ఆ, నేను మీ లండన్ స్టార్ని.
అది పర్ఫెక్ట్.
ఈ లండన్ స్టార్ అనే పేరు ఇదే గుండు బాస్లో షూటింగ్ వల్ల రావడం జరిగింది. అది ఎందుకు వచ్చిందో అందరికీ తెలుసు.
బండలో వచ్చి
ఈ షూటింగ్ వల్లనే ఈ అంటే ఈ ఈ బండ్ల ఈ గు- గుండు బాస్లో చ- ఈ క్యారెక్టర్ చేయడం వల్ల నాకు లండన్ స్టార్ అనే బిరుదు వచ్చింది. ఆ, చాలా హ్యాపీగా కూడా ఉంది. కామెడీగా అందరు పిలిచినా కూడా అదే అన్నప్పుడు అలా చాలా సరదాగా ఉంటుంది. అయితే ఈ గుండు బాస్ షూటింగ్ చాలా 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 సరదాగా చేసుకుంటూ చాలా నవ్వుకుంటూ చేస్తున్న చేస్తూ వచ్చాం. ఇందులో ఈ గుండు బాస్లో చాలా చాలా మంచి డైలాగ్స్, చాలా కామెడీ ఉంటుంది. మంచి మంచి డైలాగ్స్ ఈ సినిమా సినిమాలో రాశారు. చాలా బాగుంటుంది. చాలా చాలా సరదాగా చేసుకుంటూ వచ్చాము. ఆ, ఈ ఈ గుండు బాస్లో చేసిన అందరు ఆర్టిస్టులు చాలా బాగా చేశారు. ఈ ఈ సినిమా ఈ సినిమా గుండు బాస్కు అన్ అందరు ఆర్టిస్టులు కూడా మంచి పేరు వస్తుందని రావాలని కోరుకుంటున్నాను. ఆ, అంతే. Thank you.
Good evening friends, Rahul మాట్లాడుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు గుండు boss final day of shoot. And ఈరోజు గుండు boss <clears throat> final day of shoot. గుమ్మడికాయ బద్దలిపోయి బదలు కొట్టేశావు, బాక్స్ ఆఫీస్ పగిలిపోద్ది ఇప్పుడు. Direct straight to post production. Before that నేను మా సూర్య సార్కి చాలా thanks చెప్తాను. Thank you sir, ఒక రైటర్ కింద అవకాశం ఇచ్చినందుకు. I hope audience మనం వాళ్ళ టికెట్ డబ్బులు పెట్టిన పైసా వసూలు చేస్తాం అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లస్ దాంతోపాటు అసలు జనరల్గా వేరే సినిమాల్లో కూడా చాలామందికి ఇంత మంచి సీన్లు పండవు. వాళ్ళు బడ్జెట్లు పెట్టుకున్నా కానీ అసలు ఇంత మంచి సీన్లు అసలు పండవు అసలు వాళ్ళకి. ఇక్కడ మనకి ఈ సినిమాలో రూపాయి పెట్టకుండా మనకి చాలా మంచి సీన్లు మనం కంపోజ్ చేసుకున్నాం, చాలా ఎక్స్ట్రాడినరీగా. ఇంకోటి ప్లస్ మన మనతో కోఆపరేట్ చేసినందుకు బస్తీ వాసులు కూడా ఒక రకంగా thank you చెప్పాలి. ప్లస్ మిగతా షూట్స్ కూడా మిగతా లొకేషన్స్ కూడా చేశారు. చా అందరూ ఆర్టిస్ట్ అందరూ అసలు చాలా ఎక్స్ట్రాడినరీ లెవెల్ పర్ఫార్మెన్స్. వచ్చినప్పుడు ఎవరికేం రాదు, కానీ ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఇండస్ట్రీలో వెలేసే అంత మంచి టాలెంట్ ఇవన్నీ సూర్య సార్ అండర్ కింద వచ్చింది. So thank you Surya sir అందరికీ. సో ఒకసారి round round of claps. Thank you sir. So ఖచ్చితంగా ఇది పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్ళి ఖచ్చితంగా అందరికీ నచ్చి మంచి పెద్ద హిట్ అయ్యి ఈజీ సినిమా మంచి స్థాయికి వెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మన గుమ్మడికాయ స్టార్ సఫరాజ్ మాట్లాడతారు.
గుమ్మడికాయ స్టారా? Thank you, thank you sir. అందరికీ గుడ్ ఈవినింగ్. ఎట్టకేలకు గుండు బాస్కి గుమ్మడికాయ పగిలిపోయింది. ఇక మిగిలింది బాక్స్ ఆఫీస్ పగిలిపోవటమే. అది మీరు రిలీజ్ అయ్యాక థియేటర్లో చూస్తారు. అంత అంత అంటే అంత బాగా వచ్చింది అవుట్పుట్. ఇక్కడ గుండు బాస్లో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటాను. అలాగే చాలామంది ఒక ఫ్యామిలీ లాగా అందరూ కలిసిపోయి ఫస్ట్ వచ్చినప్పుడు స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఎవరంటే ఎవరు తెలీదు, కానీ వచ్చినాక ఒక ఫ్యామిలీ లాగా అన్న తమ్ముడు అక్క చెల్లెల్లాగా కలిసిపోయి ఒక ఫ్యామిలీ లాగా చేసాం సినిమాని. అలాగే రెండో ప్రాజెక్టు బండ్లా వచ్చేసి అది పెండింగ్లో పడిపోయింది. అది నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేస్తాం. దానికి కూడా గుమ్మడికాయ కొట్టేసి ఇంకా డబ్బింగ్ పనులు పూర్తి చేయాలి. అలాగే ఈ బస్తీ వాసులకు కూడా thanks చెప్పుకుంటున్నాను ఇలాగా సహకరించినందుకు. Okay, thank you sir.
ఇక్కడ ఇవ్వండి, మాట్లాడాలి.
Shweta.
Hi friends, good evening. నా పేరు శ్వేత. గుండు బాస్ మూవీలో మాత్రం నా పేరు Aishu. Thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఫస్ట్ నాకు ఈ ఫ్యామిలీలో జాయిన్ చేసింది నన్ను వేణు సారు. వేణు సార్కి thank you so much. ఇంకా రమణ సార్కి, సురేష్ సార్కి చాలా చాలా thank you, నాకు మంచి అవకాశం ఇచ్చారు. మ్మ్. గుండు బాస్ మూవీ అయిపోతున్నందుకు బాధగా ఉంది, హ్యాపీగా కూడా ఉంది. ఎందుకంటే మేము అందరం కలిసి మంచిగా చేస్తున్నాం. వీక్లీ వీక్లీ ఇక్కడికి వచ్చి మంచిగా కలిసి అందరు అందరు నాతో కలిసిపోయి మంచిగా చేశారు. అందరికీ thank you so much. అందరం ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉన్నాము. Okay, thank you friends.
ఇవ్వండి.
Good evening friends. Surya సార్కి first of all thank you చెప్పాలి. మా పాపకి చిన్న పాపని చూడకుండా ఛాన్స్ ఇచ్చారు. మూవీ స్కిల్స్ చాలా నేర్చుకుంది మా పాప. అలాగే టీం అందరికీ కూడా thank you. సొంత అక్కలాగా ట్రీట్ చేస్తూ, అక్క కూతుర్ని చూసినట్టు చూస్తూ సపోర్ట్ చేశారు. మా పాప మీరు మూవీ రిలీజ్ అయిన తర్వాత చూస్తారు తన స్కిల్స్ ఏంటి అని. శ్రీవల్లి, ఆ, మా పాప ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. మా భారత్ అక్క, శ్వేత వీళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు. Thank you Surya sir.
Good evening to all. First of all hearty congratulation sir. Me talent ఉన్న ఏ ఒక్క ఆర్టిస్ట్ కూడా మీ దగ్గర నుంచి చేజారిపోరు సార్. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే వెళ్ళిపోతారు. ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి కంగ్రాచులేషన్. ఇంకా పైకి పైకి వెళ్తుండాలి, అందరూ అభివృద్ధి చెందుతుండాలి. గుండు బాస్ మాకు సాటర్డే సండే వచ్చిందంటే ఏదో ఏదో పిక్నిక్ పోతున్నట్టుంది, అంతా కలిసిపోయారు సార్. అందరికీ ఎవరన్నా పొరపాటున ఎవరన్నా మిస్అండర్స్టాండింగ్ ఏమన్నా అని ఉంటే సారీ. అన్ మా పిల్ల మా పిల్లలకు ఛాన్స్ ఇచ్చినందుకు thank you very much sir. Rahul అన్న స్పెషల్ thank you. ఎందుకంటే పిల్లలకి చాలా అండర్స్టాండింగ్తో కానీ ఎవ్రీ పర్సన్ మీరు రాఖీ అన్న కానీ సర్పంచ్ అన్న ప్రతి ఒక్కరి పేరు పేరున పిల్లలు ఎంత అల్లరి చేసినా మా పిల్లల్ని చాలా కేర్గా చూసుకున్నారన్న మీ సొంత పిల్లల్లాగా. Thank you very much. ఇంకా సార్ ఇలాంటి బ్లాక్ బస్టులు ఇంకా ఎన్నో తీయాలి సార్. Thank you.
అందులో మేము ఉండాలి.
మాట్లాడాను.
First thank you sir chance ఇచ్చినందుకు.
అంతేనా?
గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్, నేను మీ జిలేబీని. ఫస్ట్ ఆఫ్ ఆల్ సూర్య సార్కి thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అందరికీ కూడా thank you నాకు సపోర్ట్ చేసినందుకు.
మాట్లాడతావా?
అందరూ మాట్లాడాలి.
మాట్లాడాలమ్మా.
హాయ్, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్.
మీరు ఎవరో పరిచయం కావాలి కదా.
పేరు చెప్పు, పేరు.
నా పేరు ధరణి. ఈ గుండు బాస్లో ఛాన్స్ ఇచ్చినందుకు సూర్య సార్కి అండ్ రమణారెడ్డి సార్కి thank you. అంతే.
రైట్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు గుండు బాస్ కంప్లీట్ అయింది. మనం కొబ్బ గుమ్మడికాయ కొట్టేసినాం, అయిపోయింది. సో ఇంతటితో అయిపోయినట్టు కాదు, ఇంకా దీని కార్యక్రమాలు చాలా ఉన్నాయి. పోస్ట్ ప్రొడక్షన్లో భాగంగా ఇంకా డబ్బింగ్ చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా బండ్ల షూట్ కూడా ఇదే కమిట్మెంట్ తోటి వస్తామని ఇంత మంచి ప్లాట్ఫామ్ మాకు అందించినటువంటి సూర్య సార్కి ఎన్నిసార్లు చెప్పినా అది తక్కువే అవుతుంది. మనందరం ఒకసారి గట్టి క్లాప్స్ తోటి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you sir.
నేను మాట్లాడేది.